R R six news కి స్వాగతం. మనుబోలు స్థానిక సొసైటీ కార్యాలయంలో సొసైటీ డైరెక్టర్ సానే వెంకటరమణయ్య, యూత్ లీడర్ రాజాగౌడ్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కమిటీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తమ అందరికీ రాజకీయాలు నేర్పిన రాజకీయ గురువుకు పుట్టినరోజు జరుపుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఆయన సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరారు. అనంతరం పిఎసిఎస్ చైర్మన్ పొన్నూరు రామకృష్ణయ్య మాట్లాడుతూ తనకు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. యువతకు అభివృద్ధికి తన వంతు సాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు సాని వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, పద్మనాభరెడ్డి, మహేంద్ర, బండికట్టు రవీంద్రబాబు, విజయ్ కుమార్, ధనుంజయ రెడ్డి, సురేష్, చిరంజీవి, సురేష్, అనిల్, లోకేష్, జనసేన నాయకులు మహేష్, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఊర్లో ఫేమస్ నువ్వు, ఈ ఊర్లో ఫేమస్.
ఎప్పుడు ఎప్పుడు ఫోటో తీయా. అది సంవత్సరానికి ఎన్నిసార్లు పుట్టినరోజా?
ఎన్ని చేసుకున్నాడు ఆయన.
ఎన్ని
ఆయన పెట్టబాకండి, ఆయన నువ్వు కూడా ఒక ముక్క పెట్టు.
పెట్టు.
ఊరితే టచ్ చేసి
స్వీట్ పెట్టబాకండి, లోపల
త్వరగా వాళ్ళందరూ పెట్టు.
వాడు బాగాలేనోడు.
నెల్లూరు నుంచి వచ్చి కేక్ తెంగనా?
పర్లేదు, నువ్వు కూడా సింగిల్గా దిగు.
మరి మనం పోతే ఈ ఊర్లో ఫేమస్ రామకృష్ణ ఆయన.
ఈ శంకరుడు ఫోటో పడమని చేస్తాడు, వస్తుంది ఊరికే
వాన కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఏ లే ఏ రాజా.
నా జన్మదినానికి శుభాకాంక్షలు తెలిపిన నా మిత్రులు పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈరోజు డెబ్బై ఒకటో జన్మదినం నాకు. ఈ కార్యక్రమంలో మామూలుగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి స్నేహితులకి, అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇదిగాక ఇంకా మంచి ప్రజలకి మంచి సేవలు చేసి మంచి పేరు తెచ్చుకునే దానికి అన్ని విధాలా చేస్తానని, నాతో నడిచే వాళ్ళందరికీ కూడా మంచి దారి చూపిస్తానని చెప్పి మనసారా చెప్పుకుంటున్నాను.
మా సోదరుడు నేను రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయనతోటే నడుస్తుండా. మం ఏదైనా కూడా మంచి ఉద్దేశంతోనే చేయమంటాడు. అంటే నా నాకంటే చాలా గొప్పగా చెప్తాడు. నాకు కూడా ఆయన ఆయన ద్వారానే నేను రాజకీయం నేర్చుకున్నాను. ఈరోజు మనుబోలు సొసైటీలో చైర్మన్ అయిన తర్వాత, సొసైటీ చైర్మన్ అయిన తర్వాత ఆయన తొలి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం మా బ్రహ్మాండంగా ఉంది. మేమందరం బ్రహ్మాండంగా ఉందని భావిస్తున్నాం. ఈయన ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనం అందరూ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. మేము అదేవిధంగా కోరుకుంటున్నాం. అది.
గౌరవనీయులు పెద్దలు మనుబోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిఎసిఎస్ చైర్మన్ పొన్నూరు రామకృష్ణన్న గారి డెబ్బై ఒకటవ జన్మదినోత్సవాన్ని ఈరోజు పెద్దలు ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన పిఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే రామకృష్ణ లాంటి పెద్దల దగ్గర ఎప్పుడు పా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బలరామకృష్ణులాగా రామకృష్ణ కావచ్చు, అలా రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఒక ఉన్నతంగా క్రమశిక్షణతో కలిగిన నాయకుల దగ్గర మేము ఈరోజు ఆయన చైర్మన్గా, మేము డైరెక్టర్లుగా పనిచేయడానికి వారి యొక్క సుశితమైనటువంటి అనుభవం కావచ్చు, అదేవిధంగా ఒకే పార్టీ ఒకే కమిట్మెంట్ కావచ్చు, ఇటువంటి నా వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు సమాజంలో. కాబట్టి ఈయన ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు దాకా బా మన పెద్ద ఆయన కూడా చెప్పుకొచ్చారు ఒకసారి మన ఎమ్మెల్యే గారు, రామకృష్ణయ్య రామకృష్ణారెడ్డి అంటే ఒకే మాట ఒకే బాట ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి ఎంతోమంది నాయకులు చూశాను, అలాగే వాళ్ళ స్నేహం కూడా కలకాలం వాళ్ళు ఉన్న రోజులు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరపాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని కూడా ఆయనతో పనిచేయడానికి మేము చిన్నోళ్ళమే కూడా ఆయన ఆయన కూర్పులో మేము ఒక డైరెక్టర్గా పనిచేసి ఆయన అనుభవం చేసుకొని అంత మంచి పేరు సంపాదించాలని ఆ దేవుని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.